ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి అంశాన్ని విశ్లేషణ చేద్దాం. మనకు వ్యాస భగవానుని గురించి తెలుసు. వ్యాసుడు 4 వేదాలను విభజించి మనకు అందించాడు కాబట్టి వేదవ్యాసుడయ్యాడు. అష్టాదశ పురాణాలను రాశాడు మరియు అలాగే మహాభారత గ్రంథాన్ని కూడా మనకు అందించాడు. మరి వ్యాసుని ఏమంటారు? వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః అంటారు కదా. వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు అంటారు కదా. విష్ణువు అంటే ఏంది, వ్యాసుడు అంటే ఏందో తెలిస్తే వీళ్ళిద్దరు ఒకటేనా అని తెలుస్తుంది. విష్ణువు అంటే సర్వత్రా ఉండే తత్వమే విష్ణువు. మరి వ్యాసుడు విష్ణుడే వ్యాసు అన్నప్పుడు సర్వత్రా ఉండే విష్ణుతత్వమే వ్యాసము. అది ఎలాగో తెలుసుకుందాం. నేను చిన్నప్పుడు పాఠశాలలో చదివినప్పుడు మ్యాథ్స్ సబ్జెక్ట్లో మనకు వృత్తం గురించి చెప్తారు. నేను దానికి డీకోడ్ చేసి నా అనుభవ జ్ఞానంతో నా అంతరంగమందు ఆలోచన చేయగా వచ్చిన ఈ జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను. ఈరోజు మనము ఒక వృత్తాన్ని తీసుకుంటే, ఒక వృత్తాన్ని తీసుకుందాం ఇట్లా. ఇది ఒక వృత్తము, ఒక పరిపూర్ణమైనటువంటి వృత్తము. పరిపూర్ణం ఇది అంటే పూర్ణమై ఉన్నది, నిండుగా ఉన్నది. ఇది వృత్తము. వృత్తం మధ్యన బిందువు, వృత్తం మధ్యన బిందువు. ఈ మధ్యన బిందువు నుండి ఈ వృత్తం యొక్క కొన భాగం నుండి ఈ వృత్తం యొక్క ఈ చివరి భాగం, ఈ రెండు బిందువులు, ఈ పరిధి, ఈ పరిధి, ఈ రెండు బిందువుల మధ్యన ఒక రేఖ ఉంది, సరళ రేఖ. ఇదే వ్యాసము. వ్యాసము అంటే ఒక పరిపూర్ణమైనటువంటి తత్వంలో ఇమిడిపోయి ఉన్న వ్యాసమే జ్ఞానము. ఇది పరిపూర్ణమైన జ్ఞానము. ఇల్లో ఉన్నటువంటి వ్యాసము అంటే ఈ బిందువు నుండి ఈ బిందువు వరకు వ్యాపించి ఉన్నదే ఇది వ్యాసము. ఈ బిందువు నుండి కిందకి వచ్చి అర్ధ వ్యాసము అంటే వ్యాసార్థము అవుతుంది. ఇదేమో వ్యాసము, ఇది వ్యాసార్థము. ఇది జ్యా అంటారు, ఈ జ్యానే వ్యాసము కూడా అంటారు. ఈ సగము ఉన్న జ్యాని వ్యాసార్థము అంటారు. ఇది వ్యాసార్థము. ఈ వ్యాసాలు ఎన్నన్నా గీయొచ్చు ఈ సర్కిల్ లోపల, ఎన్ని ఎన్ని వ్యాసాలైనా గీయొచ్చు. అంటే మనం ఇక్కడ ఒక అర్థం చేసుకోవాలి. వ్యాసం అంటే పరిపూర్ణమైన జ్ఞానంలో ఇమిడిపోయిన జ్ఞానము. అంటే ఈ పూర్ణమైన ఈ సర్కిల్ ఉంది కదా, ఇది పూర్ణత్వం. పరిపూర్ణమైన జ్ఞానంలో ఈ వ్యాసాలు ఎన్ని అయినా పడతాయి, గీయవచ్చు. అంటే ఈ వ్యాసము జ్ఞానము, ఈ వ్యాసం అనే జ్ఞానమే ఈ పరిపూర్ణమైన జ్ఞానంలో నిండి ఉన్నాయి అని అర్థం.
ఇదే వ్యాసము. ఈ వ్యాసమే పరిపూర్ణమైన జ్ఞానంలో ఇమిడి ఉన్నాయన్నప్పుడు ఈ పరిపూర్ణమైన జ్ఞానమే విష్ణుతత్వము. సర్వత్రా వ్యాపించి ఉన్న విష్ణుతత్వమే ఈ పరిపూర్ణము, ఈ పూర్ణత్వము. ఈ పూర్ణత్వంలో ఏమున్నాయి? వ్యాసం ఉంది. ఇలాంటి వ్యాసాలను అంటే ఈ కొస నుండి ఈ కొసకు గీయబడే ఈ రేఖను ఏమంటారంటే వ్యాసము అంటారు. ఈ పూర్ణత్వంలో ఈ వృత్తంలో ఎన్ని వ్యాసాలైనా గీయవచ్చు. గీసినప్పుడు ఈ వృత్తంలో నిండా వ్యాసాలే నిండి ఉన్నప్పుడు ఈ పూర్ణంలో ఏమున్నాయి? వ్యాసాలే ఉన్నాయి. ఇది విష్ణుతత్వము, సర్వవ్యాపకమై ఉన్నది. ఇది ఇలా ఉన్న వ్యాసము అన్ని ఎక్కువ అనేక సంఖ్యలో గీస్తే ఇది కూడా వ్యాసము. ఈ వ్యాసమే ఈ విష్ణువు. ఈ పూర్ణత్వము, ఈ సర్కిల్ని విష్ణువు అనుకుంటే, ఇది ఉన్న ఈ జ్ఞాని వ్యాసాన్ని జ్ఞానం అనుకుంటే, ఈ వ్యాసుడే ఈ పూర్ణత్వమైన విష్ణువు, ఈ విష్ణువే ఇల్ల ఉన్న వ్యాసుడు. ఇదే జ్ఞానం. ఇంకో విషయాన్ని ఆలోచిద్దాం. ఇది బిందువు ఉంది మధ్యన. ఈ బిందువు నుండి ఈ కొస నుండి ఈ కొస వరకు త్రిభుజాకారంగా ఏర్పడింది కదా, ఇదే అసలైన ప్రపంచము. ఇది ఈ బిందువు నుండి జాలువారి ఇదేంది? ఈ బిందువు నుండి సగమే ఉంటే ఏమనుకున్నాం? ఈ వ్యాసం సగమే ఉంటే వ్యాసార్థము అంటాం. అంటే పూర్ణమైన జ్ఞానం కాదు. ఇక్కడి నుండి ఈ వ్యాసము ఈ కొస నుండి ఈ కొస వరకు ఉంటే, అంటే ప్రపంచం నుండి పరమాత్మ వైపుకు ఉన్న జ్ఞానం మొత్తము, ప్రపంచమే పరమాత్మ, పరమాత్మే ప్రపంచం అనే జ్ఞానం ఉంటే అది వ్యాసము. లేదు, ఈ బిందువు నుండి ఈ కొసకు ఒక కొసకే ఉంటే అది వ్యాసార్థము, అంటే ప్రాపంచిక జ్ఞానం మాత్రమే. అంటే ఇదేంది? త్రికోణాంబిక. ఈ బిందువు నుండి ఇక్కడ వ్యాసార్థం ఏర్పడినప్పుడు త్రిభుజం ఏర్పడుతుంది. ఈ త్రిభుజమే ప్రపంచము, ఈ త్రిభుజమే మాయ. ఈ బిందువు నుండి ఈ త్రికోణం ఎప్పుడైతే ఏర్పడిందో ఇదే మాయ. ఈ బిందువు నుండి ఇక్కడికి జాలువారింది. బ్రహ్మణోరవ్యక్త అవ్యక్తో మహత్ మహత్ మహదంకార మహదంకార పంచతన్మాత్రాని పంచతన్మాత్రేభ్యో పంచమహాభూతాని పంచమహాభూతేభ్యో అఖిలం జగత్ అన్నట్టు ఇది బ్రహ్మము. అంటే ఈ బిందువు నుండి జాలువారి మనం జగత్తు అనే మూల వరకు వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ రొటేషన్ అవుతా ఉంటాం త్రిభుజంలో. సృష్టి స్థితి లయ, సృష్టి స్థితి లయ, ఈ త్రిభుజమే సృష్టి స్థితి లయ. అంటే గీసి చూపిస్తే అర్థమవుతుంది. ఎక్కడ ఏంటి?
ఈ కొస సృష్టి స్థితి లయ, మళ్ళీ లయమైపోయినాక పునర్ సృష్టి స్థితి లయ, సృష్టి స్థితి లయ, జననము వ్యాపకము మరణము, జననము జీవితము మరణము. ఇక్కడ ఉన్నటువంటిది కూడా అంతే. ఈ బిందువు నుండి ఇక్కడ ఎక్కడైతే కిందకి వ్యాసార్థం ఉందో, అర్ధజ్ఞానం ఉందో, మనకు అర్ధజ్ఞానం ఉంటే మళ్ళీ మళ్ళీ పుడతాం సస్తాం, అనేక జన్మ పరంపరలు ఉంటాయి. లేదు ఈ అనేక జన్మ పరంపరలు వద్దు అనుకుంటే మనం ఈ వ్యాసార్థం నుండి పూర్తి వ్యాసము ఈ కొసకి రావాలి. అంటే బిందువును దాటి, ఈ బిందువును దాటి, బిందువే ఆత్మ. ఈ ఆత్మను, ఈ మాయా శక్తిని దాటి మనం ఈ కొసకి వెళ్తే మనం వ్యాసం అయిపోతాము. వ్యాసం అంటే జ్ఞానస్వరూపము, పరిపూర్ణమైన జ్ఞానము. అంటే ఈ పుట్టుక ఈ జననము మరణము అనే నిరంతరమైన ఈ ప్రక్రియ నుండి మనము ఈ బిందువును దాటిపోతే మనకు ఆ జన్మలు అనేవి ఉండవు. ఈ అసలైన పరిపక్వ జ్ఞానం ఏర్పడుతుంది. కాబట్టి వ్యాసం అంటే జ్ఞానం కాబట్టి అసలైన విచక్షణ జ్ఞానం మనకు ఏర్పడుతుంది. కాబట్టి మనకు జన్మలు ఉండవు. ఇక్కడే అర్థమవుతుంది మనకు. ఇది మొత్తం వృత్తం లోపల నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి ఈ వ్యాసాలే జ్ఞానము. ఈ వ్యాసమే జ్ఞానమైనప్పుడు ఈ వ్యాసార్థమేమో అర్ధజ్ఞానం ప్రపంచం. ఈ బిందువును ఛేదించి ఈ కొసకొచ్చినప్పుడు అంటే ప్రపంచం నుండి బిందువు ఆత్మస్థితిని దాటి ఎప్పుడైతే మనం పరమాత్మ స్థితికి వెళ్తామో అప్పుడే పరిపూర్ణమైన జ్ఞానం. కాబట్టి వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః అంటే ఇదే. వ్యాసుడంటే కేవలము జ్ఞానము. ఏదైతే జ్ఞానం ఉందో, ప్రజ్ఞానం ఉందో, నాలుగు వేదాలను విభజించిండు అంటే అర్థమైంది, ప్రజ్ఞానం వరకు ఎదిగిండు అంటే పంచమ వేదమైన ఈ శరీరంలో శరీరం తత్వం నుండి అశరీర తత్వం దాటి పరిపూర్ణమైన అఖండమైన పరబ్రహ్మమే అసలైనది ఉంది అని ఎరుక చేసేదే జ్ఞానం. కాబట్టి వ్యాసము. వ్యాసం అంటే జ్ఞానము, జ్ఞానం అంటే వ్యాసము, వ్యాసం అంటే పరిపూర్ణమైనటువంటి పరబ్రహ్మ స్థితి. పరిపూర్ణమైన పరబ్రహ్మ స్థితియే వ్యాసము. అందుకనే వ్యాసము ఇది. వ్యాసుడంటే పరిపూర్ణమైన అంటే ప్రపంచం నుండి పరమాత్మ వైపుకి ఎదగడమే వ్యాసము. ఒకవేళ ప్రపంచం నుండి ఆత్మ వరకు ఎదిగి మళ్ళీ ఆత్మ నుండి ఆత్మను చూసిన తర్వాత కూడా మనం ఆత్మని తెలుసుకున్నాక కూడా మళ్ళీ వచ్చేస్తాం. పరిపూర్ణమైన జ్ఞానం లేకపోతే వచ్చేస్తాం. అంటే ఆత్మ ఏమంటారు? ఆత్మయందు ఏక ఆకాశం ఉదయించి ఆకాశమునందు నీలంబు పుట్టే, నా నీలంబున అగ్నిహోత్రము పుట్టే, అగ్నిహోత్రుడు వల్ల నప్పు పుట్టే, అప్పు వల్లను మహా యవని స్థలి పుట్టే, అవని ఎందోషధులమర పుట్టే, ఓషధందుల నొరన అన్నంబు పుట్టే, అన్నంబు వలన నరులాది సకల జంతు జాలంబులాయే పరమాత్మ ఈ రీతి మాయ వలన అన్నారు. అంటే ఆత్మ నుండే ఇవన్నీ పుట్టినాయి, ఈ బిందువు నుండే ప్రపంచం ఏర్పడింది. సర్వ జీవరాశులు ఈ బిందువు నుండే ఏర్పడ్డాయి. ఈ మానవుడి జన్మ 84 లక్షల జన్మలన్నీ ఈ బిందువు నుండే ఏర్పడ్డాయి. ఎప్పుడైతే మనం ఈ బిందువును ఛేదించి భేదించి ఆత్మస్థితి నుండి మనం ఊర్ధ్వముఖమై ఇక్కడ సహస్రారం వరకు ఎప్పుడు వస్తామో అప్పుడే మనకు ముక్తి. అంటే మనం జ్ఞానస్వరూపం అయిపోతాము, అహం బ్రహ్మాస్మి స్థితిలో ఉండిపోతాము. అంటే ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, ఇది ఏకమై ఉన్నది, ఏడా ఖాళీ లేకుండా ఒక్కటే ఉంది. ఇది మొత్తం ఒక్కటే నిండి నిబిడీకృతమై ఉంది. దీనినే ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అంటారు. కాబట్టి మనం వ్యాసులం అవ్వాలి. అర్ధ వ్యాసంతో వ్యాసార్థంతో ఉండొద్దు. మనం వ్యాసార్థంతో ఉంటేనేమో మళ్ళీ జనన మరణ చక్రంలో పడిసొస్తాం. కాబట్టి మనం వ్యాసులం అయిపోవాలంటే పరిపూర్ణమైన జ్ఞానవంతులం అయిపోయినప్పుడే మనము పరమాత్మ అని, పరమాత్మనే నేను అనే స్థితికి ఎదుగుతాం. కాబట్టి మనం అందరం గురువును ఆశ్రయించాలి, సాధన చేయాలి. సాధన అంటే ఇక్కడ వచ్చి పడ్డాం, ఈ బిందువు సృష్టించినటువంటి ఈ విశ్వంలో, ఈ బిందువు సృష్టించినటువంటి ఈ ప్రపంచంలో జాలువారి జాలువారి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఏమనుకుంటున్నాము? నేనే అనుకుంటున్నా. ఈ నేనును నుంచి ఈ బిందువు వరకు ప్రయాణం చేసి ఈ బిందువును కూడా దాటి పరబ్రహ్మ స్థితికి వెళ్ళినప్పుడే ముక్తి. కాబట్టి మనం గురువును ఆశ్రయిద్దాం, గురువు దగ్గర జ్ఞానాన్ని పొంది సాధన చేసి మనం వ్యాసులమైపోదాం, పరిపూర్ణమైన విష్ణుతత్వంలో లయమవుదాం. విష్ణువు అంటే కేవలం సర్వవ్యాపకమైన పరబ్రహ్మ తత్వాన్నే విష్ణువు అంటారు. ఓం శ్రీ గురుభ్యో నమః.